కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పథకంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం నాడు చేవెళ్లలో జరిగిన బహిరంగ సభలో 200 యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు, 500 రూపాయలకు సిలిండర్ పథకాలను ప్రారంభించిన సందర్భంగా జిన్నారం మండలం కేంద్రంలో మహిళలతో కలిసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిన్నారం మండలం ఎంపీటీసీ లావణ్య నరేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు కట్టుబడి ఉందని, ఇందులో భాగంగా ఇప్పుడు 4 గ్యారంటీలు అమలు చేస్తున్నామని, మిగిలిన 2 గ్యారంటీలు కూడా త్వరలో అమలు చేస్తామని వారు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని వాళ్ళు అన్నారు. ఈ కార్యక్రమంలో జిన్నారం మండల్ ఎంపీటీసీ లావణ్య నరేష్, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎనగండ్ల నరేందర్, పల్నాటి భాస్కర్, కోటేష్ గౌడ్, వెంకటేష్, గొర్ర యాదయ్య, ఎర్రవల్లి ప్రవీణ్, రొయ్యపల్లి రవి, మల్లేష్ యాదవ్, బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాడ శ్రీనివాస్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇటు చూడండి.
తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలు ప్రతి ఒక్కటి ప్రజల్లోకి తీసుకెళ్దామని చెప్పేసి ఎన్నికల్లోకి రావడం జరిగింది. మేము గెలిచినాక మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు అనకుండా 6 గ్యారంటీలను విడతల వారీగా ప్రజల్లోకి తీసుకెళ్తున్న రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకించి అణగారిన వర్గాలు ప్రతి ఒక్క కార్యకర్తకైనా సరే, ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీద బడుగు బలహీన వర్గాలందరికీ గవర్నమెంట్ పథకాలు చెందాలని చెప్పేసి 6 గ్యారంటీల పథకాలలో ఇంతకుముందు 2 గ్యారంటీలు అమల్లోకి తీసుకురావడం. మన తెలంగాణ ఆడబిడ్డలకు బస్ సౌకర్యం, మరి ఇంకొకటి ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షలు ఉంది, 10 లక్షలు తీసుకొని 2 గ్యారంటీలు గవర్నమెంట్ వచ్చిన 15 రోజుల్లోనే దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్న గారిది. మరియు అలాగే ఇప్పుడు కూడా ఇంకా 6 గ్యారంటీలు, ఇంకా 2 గ్యారంటీలను ఆడబిడ్డలందరూ కలిసి గృహిణులందరికీ అవకాశం సర్దుబాటుగా ఉండాలని చెప్పేసి, ఖర్చుల నిమిత్తం ఎక్కువైతుందని చెప్పేసి, బటను బయట సమాజంలో ప్రతి ఖర్చు పెరిగిపోతుంది అని చెప్పేసి సిలిండరు మనకు 500కే ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ 500కి ఇచ్చిన సిలిండరు దానివల్ల ఇక్కడ ఉన్న గృహిణీలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇంకా జరగబోయే ఈ 200 యూనిట్ల కరెంటు గిట ప్రతి ఇంటికి ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు అందరికీ ఫ్రీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్.
మేనిఫెస్టోలో ఏమి ప్రజలకు హామీ ఇచ్చిందో అవి తూచా తప్పకుండా మాట ఇచ్చినాం. ఇచ్చిన మాటకు కట్టుబడే విధంగా ఈ 6 పథకాలను అమల్లోకి తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. దాంట్లో మొదటిసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజే మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, బస్ సౌకర్యం కల్పించిండు. అలాగే ఆరోగ్యశ్రీ, ముఖ్యంగా పేదలకు డబ్బులు లేక విలవిలలాడుతున్న ఇబ్బంది పడుతున్నారని తెలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ 5 లక్షల నుంచి 10 లక్షల వరకు డబ్బులు వేయించిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని. అలాగే మరి నిన్న చేవెళ్లలో రేవంత్ రెడ్డి గారు చేపట్టిన బహిరంగ సభలో ఈ 6 గ్యారంటీలో పథకంలో భాగంగా మరో 2 పథకాలు ప్రజలకు దగ్గరలోకి చేసిండు. ఒకటి 200 యూనిట్ కరెంటు యూనిట్ ప్రారంభించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మహిళలకు ఏది అవసరమో వాళ్ళ కనీస అవసరాల కోసం కరెంటు బిల్లు 200 యూనిట్లు ఫ్రీగా, అలాగే గ్యాస్ సిలిండర్ కొనడానికే చాలా భారం అవుతున్న సందర్భంలో ఈరోజు 500 గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చిన గొప్ప ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి తీసుకురావడం చాలా అభినందనీయం. రాబోయే రోజుల్లో కూడా ఈ మిగతా ఈ 2 పథకాలు ఉన్నాయి, అవి కూడా తొందరలో ఇంప్లిమెంట్ చేస్తాం.